చిత్తూరు నగరంలోని శివ షణ్ముఖం వినాయక స్వామి ఆలయంలో ఆడికృత్తిక ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఆడికృత్తిక ఉత్సవాలకు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చిత్తూరు నియోజకవర్గంతో పాటు జిల్లా ప్రజలందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, వినాయక స్వామి వారిని ప్రార్థించడం జరిగిందని తెలిపారు. పవిత్రమైన అతి పురాతనమైన వినాయక స్వామి దేవస్థానంలో ఈరోజు తాను పూజ చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. అలాగే రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరారు. అలాగే ప్రభుత్వం ఉత్తర్వులు అందిన వెంటనే నియోజకవర్గం పరిధిలోని ఆలయాలకు కొత్తగా కమిటీలు ఏర్పాటు చేసి ఆలయాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వంలో పనిచేసే అధికారులు కూడా మంచివారు వస్తారని, ఇందుకు నిదర్శనం తిరుమలలో కూడా ప్రక్షాళన చేసి మంచి అధికారులను నియమించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ కన్నన్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఆడి కృత్తిక రోజు ఈ చిత్తూరు నియోజకవర్గం అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ కూడా క్షేమంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో మంచిగా వారికి ఆ దేవుడు అన్ని ఆశీస్సులు ఉండాలని ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదము. అలాగే ఇక్కడ ఈరోజు ఈ వినాయకుడు చాలా పవిత్రమైన దేవస్థానం, పురాతనమైన దేవస్థానం. అందరి కోరిక మేరకు ఫస్ట్ వినాయకుడికి పూజ చేశాకే ఆడి కృత్తిక స్టార్ట్ అవుతుంది. కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి ప్రజలందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకున్నాము. అలాగే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని, అన్ని ఆరోగ్యం, అధికారం, ఐశ్వర్యం అన్ని వేళలా చంద్రబాబు నాయుడుకి ఆ భగవంతుడు ప్రసాదించి ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే ముందంజలో ఉండే విధంగా దేవుడు.